మా స్పీకర్ పోలీసులు ఇంకేదైనా త్రిపురారం పోలీసులు వీడియోనా?
గ్రామము బొర్రాయపాలెం పోస్టు, త్రిపురారం మండల్, నల్లగొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అమ్మవారి టెంపుల్ లోక్య తండాలో వెలిసిన శ్రీ సావిత్రి బంగారి మైసమ్మ తల్లి పుట్టు పూర్వకం ఎట్లా అంటే, అమ్మవారు రెండు వేల మూడులో మనకు ప్రత్యక్షంగా మా నా నా సొంత తల్లి చనిపోవడం జరిగింది. నా సిక్స్ నేను ఆరు నెలల్లో ఉన్నప్పుడు అమ్మగారు చనిపోయారు. నా అమ్మగారు చనిపోయారు. ఆమె ఒక పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ పన్నెండు సంవత్సరాల తర్వాత అమ్మగారు నన్ను కూర్చోబెట్టండి, మీరు మీకు అన్ని సిరి సంపదలు ఇచ్చి అందరి బాగా చూసుకుంటానని చెప్పింది అనమాట. రెండు వేల మూడులో జరిగింది. అప్పుడు మేము కొద్ది రోజుల తర్వాత ఆలోచించుకుని రెండు వేల ఏడులో ఒక చిన్న దేవాలయాన్ని నిర్మించి, చాలా చిన్నదనమాట. అప్పటి నుంచి అమ్మవారికి సేవలు చేస్తా ఉన్నాం అనమాట. అప్పటి నుంచి అమ్మవారు కొద్ది కొద్దిగా వచ్చే భక్తులతో కోరికలు తీరుస్తూ ఉండి బాగా రెండు వేల పదిహేడులో వచ్చేసరికి అమ్మవారి దేవాలయం బాగా అభివృద్ధి చెందింది అనమాట. అప్పటి నుంచి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మనం జాతర చేస్తామన్నమాట. అమ్మవారి జాతర చేసినప్పుడు మనకు వేలలో భక్తులు వస్తూ ఉంటారు. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు. ప్రత్యేకంగా జాతర మహోత్సవం రెండు సంవత్సరాలు చేసేటప్పుడు ఏంటంటే ఆ రోజు అమ్మవారికి ప్రత్యేకమైన శక్తి మహిమలు ఉండటం వల్ల అధిక సంఖ్యలో భక్తులు వచ్చేసి అమ్మవారి మొక్కులు తీర్చుకుంటున్నారు.
నల్లగొండ జిల్లా త్రిపురారం లోక్యతండ గ్రామంలో దాదాపు ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ రెండు వేల ఏడో సంవత్సరంలో అమ్మవారు మా కలలో వచ్చి ఇట్లా సంగతి, మీరు మన నన్ను కూర్చోబెట్టండి, మీ కుటుంబానికి కానీ తండల ఏ ప్రతి కుటుంబాన్ని నన్ను మొక్కుకున్న వాళ్ళ ప్రతి కుటుంబానికి నేను సిరి సంపదలతో ఆయు ఆరోగ్యాలతో చూసుకుంటానని చెప్పగానే కుటుంబ సభ్యులు మా పెదనాన్న జాను నాయకు, మా బాబాయ్ దాసు నాయక్ ఇద్దరు కలిసి వాళ్ళు ఈ అమ్మవారిని రెండు వేల ఏడులో చిన్న రాళ్లతో కూర్చోబెట్టడం జరిగింది. ఆనాటి నుంచి దాదాపు పది సంవత్సరాల వరకు, ఒక ఐదారు సంవత్సరాల వరకు ఈ గుడి దగ్గర మేము మేము కుటుంబ మా కుటుంబ సభ్యులు మాత్రమే వచ్చి పండుగ చేసుకునేటోళ్ళం. ఈ ఈ గుడి కాడికి రావాలంటేనే చాలా మంది భక్తులు భయపడే రోజులు ఆ రోజుల్లో. అమ్మవారు సంవత్సరం సంవత్సరం డెవలప్ అవుతూ రెండు వేల పన్నెండు పదిహేను సంవత్సరం వచ్చేసరికి అమ్మవారికి అధిక సంఖ్యలో భక్తులైనారు. అప్పుడు ఆ చిన్న గుడిని ఈ ఇప్పుడున్న ప్రజెంట్ గుడికి కట్టడం కట్టడం జరిగింది రెండు వేల పదిహేను సంవత్సరంలో. ఆనాటి నుంచి నేటి వరకు ప్రతి రెండు సంవత్సరాలు ఒకసారి.
అమ్మవారి శ్రీ సావిత్రి బంగారు మైసమ్మ తల్లి జాతర జరుపుకుంటున్నాం. ఇప్పుడు అమ్మవారికి ఏ కోరికలు అయితే తీర్చుకుంటారో భక్తులు, ఆ కోరికలు తీర్చిన వెంటనే భక్తులు వచ్చేసి అమ్మవారి మొక్కుబడి తీర్చుకుంటున్నారు. ఇప్పుడు దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చేసి దాదాపు ప్రతి సంవత్సరము రెండు వందల మూడు వందల యాటలు కోసేటట్టు జరుగుతుంది. ఇప్పుడు కూడా అమ్మవారిని నమ్ముకున్న వారితో కానీ సిరి సంపద కానీ చాలా మంది పై స్థాయిలో ఉన్నారు. అమ్మవారిని నమ్ముకున్న ప్రతి కుటుంబంలో నేను కూడా నా నేను ఇప్పుడు ప్రజెంట్ మాజీ సర్పంచ్ హనుమంత్ నాయక్, నేను కూడా అమ్మవారిని తలుచుకొని బయటికి వెళ్ళి అమ్మవారిని ఒకటే మొక్కుబడి తెచ్చుకున్నా.
బేటీ బేట
అమ్మవారు నేను ఇనామస్ కావాలని మొక్కుబడి తెచ్చుకుంటే నేను మొక్కుకున్న నెక్స్ట్ రోజునే నా కలలో వచ్చి చెప్పింది, నువ్వు ఖచ్చితంగా కుంకుమ చల్లుకొని బయటకు వస్తావు బిడ్డ, నువ్వు పోటీకి వెళ్ళు.
ఈ రవి విమలా నుండి ఇన్కమింగ్ కాల్ ద్వారా గుర్తించబడింది.
నేను పోటీకి వెళ్ళాలంటే నాకు భయం అనిపించేది యాక్చువల్గా. నేను అమ్మవారిని మొక్కుకొని బయటికి వెళ్ళాను. మరుసటి రోజే తండ యావత్ మొత్తం నన్ను వినామస్గా ప్రకటించింది అమ్మవారి మొక్కుబడి వల్లనే. తదుపరి వెంటనే నేను అమ్మవారిని నా మొక్కుబడి తెచ్చుకున్నాను. నాలాగనే చాలా మంది మా కుటుంబంలో మా కుటుంబం కానీ మా లోక్యతండ గ్రామంలో కానీ ఇరు ప్రాంతాలు కానీ ఇప్పుడు దాదాపు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రతి సంవత్సరం ఈ పండుగను అంగరంగంగా వైభవంగా జరుపుకుంటున్నాము.
ఏడులో అమ్మవారికి మేము నిలబెట్టుకున్నాం ఒక రాయితోని. రాయితో నిలబెట్టుకుంటే మంచి అమ్మవారు మాకు మంచిగా అప్పుడు ఇబ్బంది పెట్టింది. అప్పుడు ఇబ్బంది పెడితే మా ఇంట్లో ఏదో ఇబ్బంది అయితే నన్ను కూర్చోబెట్టుకుంటే నీకు మంచిగా ఇస్తా, నీకు ఏది కావాలన్నా అది కోరికలు తీర్చుతా, మంచిగా ఉంటుంది, నువ్వు కానీ మీరు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు నిలబెట్టుకుంటే అమ్మవారు మంచిగా చూస్తుంది అని చెప్పి కళలో వచ్చి చెప్పేసరికి మేము వచ్చి అమ్మవారికి అది మేము రాయితోని నిలబెట్టుకున్నాం. అప్పటి నుంచి అప్పటి నుంచి మళ్ళీ రెండు వేల ఏళ్ళు నిలబెట్టుకుంటే రెండు వేల పన్నెండు పదిహేను దాంట్లో మళ్ళీ గుడి కట్టించాం. గుడి కట్టిన తర్వాత గుడి కట్టిన తర్వాత మొత్తం అమ్మవారు కళ వచ్చి మాకు ఏదో ఇబ్బంది పెట్టకుండా మంచిగా ఆరోగ్యాలు అందరికీ మంచిగా సేవ మంచిగా మాకు అందించింది. అమ్మవారు ఒక్క పేరు తలుచుకుంటే మంచిగా శుభ శుభం అవుతుంది. ఎవడైనా భక్తులు వచ్చి మొక్కిన పిల్లలు కాని వాళ్ళు కానీ పిల్లలు లేని వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ వచ్చి అమ్మవారికి దర్శిస్తే మొత్తం శుభ సంతోషాలు మంచిగా జరుగుతుంది. కాబట్టి అమ్మవారు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ మంచిగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొంటున్నారు. కాబట్టి అమ్మవారు మంచి.
సత్యసాయత్రి బంగారి మైసమ్మ తల్లి ఆలయ కమిటీ నిర్వాహకులు దాదా డి జానునాయక్ గారు, లోక్యాతండ గ్రామ అధిక పూజారిని. మన గ్రామ రెండు వేల ఏడులో ఈ అమ్మవారిని మా ప్రత్యేకత.
పూజారిని దాసు జాను నాయక్ దాసు నాయక్ నా తదుపర కుమారుడు హనుమంతు నాయక్, నెహ్రూ నాయక్. రెండు వేల ఏడులో ఈ అమ్మవారిని మా ప్రత్యేకత పూజారిని దాసు జాను నాయక్ దాసు నాయక్ నా తదుపర కుమారుడు హనుమంతు నాయక్, నెహ్రూ నాయక్, చంద్రు నాయక్, నలుగురు కుమారులు తదుపర రాజు నాయక్ గారు, వీళ్ళందరూ నా తోడిపుట్టిన తమ్ముళ్ళు కాబట్టి అందుకోసం రెండు వేల ఏడు నుంచి రెండు వేల పన్నెండు, రెండు వేల పదమూడు, రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు అధిక సంఖ్యలో చిన్న గుడి ఉండి రెండు వేల పదిహేను నుంచి గుడి కట్టించి నేను ఆలయ కమిటీగా మొత్తం అధిక నా సొంత డబ్బులతో నిర్మించి ఆలయం కట్టించాను.
నా తమ్ముడు రాజు.
కట్టించిన తర్వాత ఆంధ్ర, తెలంగాణ భక్తులు ఇచ్చిన వారికి కోరికలు తీర్చి కొడుకులు లేని వారికి కొడుకులు ఇస్తుంది, బిడ్డలు కుమారులు అంతా ఆలయ పంట పైర్లు అన్ని సకల దరిద్రాలను పక్కన తొలగించి మంచి కోరికలు అమ్మవారు భక్తితో తీరుస్తుంది. కనుక మేము కూడా అధిక సంఖ్యతో ఈ భక్తులకి అందరూ సహకరించిన తల్లిని గొప్పగా సంఖ్య అధిక సంఖ్యలతో ఉండాలని వ్యాపార విలేకరులకి, మంత్రులకి, ఏదో ఎమ్మెల్యేలకి అంతా తెలియపరిచినాము. అందుకు గానున్న మా లోక్యాతండ శ్రీ సత్యసాయిత్రి బంగారు తల్లిని ఆదర్శాలతో మేము అంతా బాగు మా కొడుకులు, బిడ్డలు, కోడళ్ళు, మనవాళ్ళు అంతా కోరిక సహాయంగా తీర్చాలని మీ అభిప్రాయంతో మేము సెలవు తీసుకున్నాం సార్.